డెఫినెట్గా చెప్తాం. అరే నువ్వు మా ఇంట్లోకి వచ్చి మా దోసుకపోతా అంటే ఊరుకుంటామా? నాకు అర్థం ఎవరైతుంది, ఏమైనా ఉండొచ్చు కాక, ఏమైనా ఉండకపోవచ్చు కాక, నీ జేబులో చేపెట్టి పైసలు గుంజుకుంటా అంటే ఊరుకుంటామా? సాధారణ కాడికైతే కొట్లాడతాం కదా. యాక్చువల్లీ ఒక పద్ధతిలో ఈ రాష్ట్రం ఒక క్రమ పద్ధతిలో మంచిగా ముందుకు పోతూ ఉంటుంది. సంక్షేమం విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, పారిశ్రామికీకరణలో కానీ, IT రంగంలో కానీ, క్రైమ్ తగ్గించడంలో కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో కానీ ఒక మంచి పద్ధతిలో పోతూ ఉండే. ఇవాళ ఏందండి, జంట నగరాలలో పట్టపగలు నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయి, అడిగే దిక్కు లేదు, మానభంగాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారంగా ట్వంటీ పర్సెంట్ క్రైమ్ రేట్ పెరిగింది తెలంగాణలో. పీస్ఫుల్ స్టేట్ ఉండే, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే, అవన్నీ ముఖ్యమైపోతున్నాయి ఇవాళ తెలంగాణలో. చూస్తున్నాం మేము, మౌనం పాటించడానికి చూసుకుంటూ, గమనించుకుంటూ, రికార్డు చేసుకుంటూ అని చర్చ చేస్తున్నాం ఎప్పటికప్పుడు. పెరిగిపోయినాయి వాగ్దానాలు. ఏంటంటే వీళ్ళు చేసినాయి, మంచిగా ఉన్న ప్రజలను, మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు టెంప్ట్ చేసి మోసం చేసి, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అర్రాసు పాటలు పాడినట్టు పాడినరండి, వేలం పాట పాడినట్టు. కేసీఆర్ పదివేలు ఇస్తాడు రైతు బంధుకు, మేము పదిహేను వేలు ఇస్తాం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు, మేము తులం బంగారం కల్పిస్తాం. మీరు పెళ్ళిళ్ళు చేసుకోకుండ్రి, ఆపుండ్రి. ఇదే ప్రభుత్వం వీళ్ళు చెప్పినటువంటి మాటలు, పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఆగిపోండ్రి, మీరు నవంబర్లో చేసుకునే బదులు డిసెంబర్లో చేసుకుంటే తులం బంగారం కూడా వస్తుంది. ఉపన్యాసాలలో చెప్పినండి, మా దగ్గర ఉన్నాయి ఆ క్యాసెట్లని. ఇంకేం చెప్పిండ్రు, పెన్షన్ తీసుకునే ముసలి ఎవరైతున్నారో నవంబర్లో తీసుకోకుండ్రి, డిసెంబర్లో నాలుగు వేలు వస్తుంది. తెల్లారే. ఇంకేం మాట్లాడిండ్రు, ఏంటిది అది, రెండు లక్షల రుణమాఫీ అని నరికిండ్రు. ఉరుకుండ్రి ఉరుకుండ్రి, బ్యాంకుల పంట పోయి జల్దీ తెచ్చుకోండ్రి. ఇక ఒక్కటి కాదు, అట్లా అర్రాసి పాట పాడినట్టే. చివరికి విద్యార్థులకు పాపం, పేద విద్యార్థులకు ఇండియా ఒక స్కూటీలు కాదా బాబు, చాలా ఉన్నాయి, శాంతానంత లిస్ట్ నాలుగు వందల ఇరవై హామీలని చాలా ఉన్నాయి. నేను కొన్ని హైలైట్ చేసి చెప్తున్నాను. అంటే టెంప్ట్ చేయడంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎక్కడ ఇయ్యరండి, మేము మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ సమ్మిళితమైన అభివృద్ధితో మేము ముందుకు పోయినాం.
ఏక ఇట్లా ఏకపక్షంగా ఏకోన్ముఖంగా పోలే మేము. ఆల్ ఫ్రంట్స్ కవర్ చేయాలని చూసినాం. పే పేద పిల్లలు ఉంటారు, వాళ్ళకి పాపం విదేశీ విద్య లేక లేక సీట్ వస్తుంది, చదువుకోవాలని ఆశపడతారు, పోలేరు. వ్యక్తిగతంగా మమ్మల్ని అడిగితే మేము పార్టీగతంగానో వ్యక్తిగతంగానో చేసేది కొంతమేరకు, పాలసీగానే ఎందుకు చేయకూడదని చెప్పి ఆలోచించి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ పిల్లలు పోతే వాళ్ళకి అంబేద్కర్ పేరు అని పెట్టినాం, బీసీ అబ్బాయిలు అమ్మాయిలు పోతే వాళ్ళకు జ్యోతిబా పూలే అని పేరు పెట్టినాం. రకరకాలుగా మొత్తం మీద వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాం. అంటే ఎట్లాంటి ఇష్టం వచ్చినట్టు అది కూడా పెంచుతాం. కేసీఆర్ పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తాం దళిత బంధు. ఇటు ఎన్ని అండి ఇష్టం వచ్చిన అంటే నోటికి మొక్కాలిగా, అది కూడా వంద రోజుల లోపలనే ఇస్తాం. ఆ కార్డులు వంచుడు, సంతకాలు పెట్టి బాండు సంతకాలని ఇంటింటి కార్డులు వంచి మొత్తం చెడగోపం పెట్టారు. దిక్కుమాలిన దరిద్రం అంతా నెత్తిన పెట్టి కంప్లీట్ ప్రజలను టెంప్ట్ చేసి ఇలా వడ్లు కొంటలేరండి. సన్నాలు మొత్తం వడ్ల ప్రతి ధాన్యానికి లిస్టు, పెద్ద లిస్టు, శాంతాడంత లిస్టు. ఇక కందులకింత, మినుములకింత, పసుపుకింత, పప్పుకింత, మొక్కజొన్నకింత, అన్నిటికీ ఐదు వందలు బోనస్. అన్నిటికీ ఏమి దేనికి దిక్కు లేదు. పత్తి కొనే దిక్కు లేదు, వడ్లు కొనే దిక్కు లేదు. ప్రైవేట్గా అమ్ముకుంటారు, దోపిడీకి గురి అమ్ముకుంటారు పాపం, ఏడ్చుకుంటూ కన్ననీళ్ళు కుక్కుంటారు. చివరికి వస్తే యూరియా సప్లై చేసే తెలివితేటలు లేవానండి. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆటో రిక్షా డబ్బులు ఇచ్చి పది బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి ఇక్కడ పడేసిపోతుండే వాడు పొలం కాడ. ఇవాళ రైతులు రోజుల తరబడి గంటల తరబడి చెప్పులు పెట్టి, బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే, బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైంది.